ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్ద అగ్ని ప్రమాదం సంభవించింది. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని జగన్ నివాసం వద్ద రోడ్డు పక్కనున్న గార్డెన్లో బుధవారం మంటలు చెలరేగాయి. బుధవారం సాయంత్రం ఒక్కసారిగా మంటలు చెలరేగగా వాటిని సెక్యూరిటీ ఆపివేశారు. మళ్లీ రాత్రి తొమ్మిది గంటల సమయంలో మరోసారి మంటలు చెలరేగాయి. పెద్ద ఎత్తున అగ్నికీలలు ఎగసిపడ్డాయి. దీంతో అగ్నిమాపక సిబ్బంది జగన్ నివాసం వద్ద ఉన్న సిబ్బంది వెంటనే మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. గతంలో జగన్ నివాసం వద్ద రోడ్డుకి ఇరువైపులా మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటి గార్డెన్ ఏర్పాటు చేశారు. అయితే ఆ మొక్కలు ప్రస్తుతం ఎండిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మార్గంలో వాహనాలను అనుమతించడంతో జగన్ ఇంటి పరిసరాల్లో ఆకతాయిలు తిరుగుతున్నారని, వారే ఈ ప్రమాదానికి కారణమని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఒకే రోజు జగన్ నివాసం వద్ద రెండు అగ్ని ప్రమాదాలు చోటు చేసుకోవడంతో వైసీపీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కుట్రపూరితంగా జరిగిందని ఆరోపిస్తున్నారు. మాజీ సీఎం జగన్ నివాసానికి భద్రతా లోపమని కూడా వైసీపీ పోస్టు చేసింది. గతంలో కూడా జగన్ నివాసం దగ్గర రచ్చ జరిగింది. గతంలో భారతీయ జనతా పార్టీ యువమోర్చా నాయకులు అలాగే కార్యకర్తలు జగన్ ఇంటిపైకి చొచ్చుకొచ్చారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు అవశేషాలకు జగన్ కారణమయ్యాడంటూ అప్పట్లో బీజేవైఎం నాయకులు జగన్ నివాసాన్ని ముట్టడించారు. జగన్ ఇంట్లోకి చొచ్చుకెళ్లడానికి ప్రయత్నించారు. జగన్ నివాసం, వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంపైకి చెప్పులు విసిరారు. జగన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఆ తర్వాత కిందటి నెల ఇరవై మూడవ తేదీన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా కొందరు కార్యకర్తలు జగన్ ఇంటి ముందు వేడుకలు జరుపుకుని హంగామా చేశారు. ఈ రెండు ఘటనలు కూడా సెక్యూరిటీ వైఫల్యాలుగా వైసీపీ ఆరోపిస్తోంది. ఇప్పుడు అగ్ని ప్రమాద విషయంలో కూడా అదే ఆరోపణలు చేస్తోంది. భద్రతా లోపమని విమర్శలు చేస్తోంది.